హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇక్కడేమో చేపలు అయితే నేను సాటర్డే కాదులేండి, ఫ్రైడే నైట్ తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేశాను. కానీ ఈ చేపల వల్ల ఏంటంటే నాకు ఆల్మోస్ట్ అలా ఒక ప్రాబ్లం అయితే వచ్చింది. నేను ఎన్ని సంవత్సరాలు చేపలు తిన్నాను, కానీ ఈ చేపలు తిన్నందువల్ల నేనైతే చాలా ఫేస్ చేశానండి. అదేంటంటే నేను యాక్చువల్గా మార్కెట్లో ఎప్పుడు కూడా మాకేంటంటే ఇక్కడ పులికాట్ సరస్సు అవి దగ్గర అనమాట, సముద్రం అవి. మాకు మొయ్యి చేపలు అని ఉంటాయి. నేను ఎక్కువ అవి తీసుకుంటాను. తర్వాత వచ్చి ఇంకా కొన్ని కొన్ని సముద్రం చేపలు అయితే పట్టుకొని వస్తారనమాట వీళ్ళు. నేను ఆల్మోస్ట్ ఒక గండి బొచ్చి చేప తిని కూడా కొన్ని సంవత్సరాలు అవుతుందన్నమాట. అదేంటోనండి, నేను నిన్న గండి చేపని ఇచ్చారు. నాకు ఎవరు ఇచ్చారంటే మా ఇంటి ముందు వాళ్ళు, ఫ్రీగా కాదు డబ్బులకి లేండి, ముస్లిం ఆంటీ వాళ్ళు అనమాట. మళ్ళీ వాళ్ళ పేర్లు అవన్నీ ఎందుకులేండి. అయితే తీసుకున్నాను. నిన్నేమో నాకు ఈ చేపలు 150కి ఇచ్చారు. మొత్తము 3 చేపలు అనమాట. అది ఫ్రైడే రోజు. అయితే నాకు నేను చేయలేను, 7 అయిపోయిందిలే, నేను చేయలేను ఆంటీ అంటే మేమే చేసిస్తాంలేమ్మా అని చెప్పారు. ఇంకా సరే అని చెప్పని వాళ్ళే రుద్దేసి ఇచ్చారు. నేనేంటంటే ఇంకా తెచ్చి ఉప్పేసి కడిగేశారనమాట. ఎంత ఎంత లీస్ట్ వేసుకున్నా మనం బాగా కడగలేదంటే కొంచెం నీసు వాసన వస్తాయి. అంతేకాని ఇంకా నాకేంటంటే ఇంకా Sunday రోజు మార్నింగ్ చేసుకున్నాం కదా, ఫ్రై అయితే అలాగే పెట్టేశాను. ఇద్దండి కొన్ని పీసెస్. ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. చేపల పులుసు అయితే అయిపోయింది. కూర అయితే చాలా బాగా వచ్చింది అనమాట. ఇక్కడ చూసారా, రైస్ అయితే టోటల్ నిల్లండి. ఆ రైస్ అయిపోయిన తర్వాత నేను ఇదిగోండి దీంట్లో రైస్ కూడా లేవు. ఇంకా బాస్మతి రైస్, ఇంకా మామూలు రైస్ అదొక గ్లాసు ఇదొక గ్లాసు వేసి వండాను అనమాట. ఇవి కూడా నేను బిర్యానీ చేయడానికని విక్కీ బర్త్డేకి తెచ్చాను ఆ బియ్యము. ఇంకా అయితే చేపల విషయానికి వస్తే అదండి అసలుకి నాకు నేను ఆల్రెడీ వంటరూమ్ అవన్నీ సర్దుదాంలే అనుకున్నాను. తీరా చూస్తే అస్సలండి తినిన తర్వాత మేము తినేటప్పటికి 3 అయిపోయిందిలేండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అవన్నీ చేసేసి ఇంకా 3 అయిపోయింది. అలా తిన్నానో లేదోనండి, ఒక 10 మినిట్స్కి అయితే నాకు అసలుకి ఎలా ఉందంటే అసలు తల తిరిగిపోతూ అసలుకి ఏదేదో లాగుందనమాట. అప్పుడు అర్థమైంది ఈ చేపలు ఏంటంటే వీళ్ళు ఏం చెప్పారంటే మేము బయట పట్టుకొని వస్తున్నాము కాలువలో అంటారు అలా అన్నారు. అయితే పెద్ద పెద్ద చేప అంతకు ముందు అయితే నాకు ఒక 3 కేజీస్ చేప అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా ఈ వీడియోలో కూడా పెట్టాను. అప్పుడు చేప అయితే బాగుండిందండి. వాళ్ళు 5 కేజీస్ చేప అయితే తెచ్చారు. సరే అదంతా వదిలేస్తే ఇప్పుడు ఏంటంటే ఒక పెద్ద చేప 3 కేజీస్ ఏమో వాళ్ళు వాడుకున్నారనమాట. ఇంకా మాకేంటంటే చిన్న చిన్న చేపలు ఇచ్చారు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది తీసుకొచ్చిన తర్వాత, తినిన తర్వాత డౌట్ వచ్చింది. అప్పుడంతా సరే పట్టుకొని వచ్చిన చేపలేమో అని అనుకున్నా. నాకు తెలిసినంత వరకు అవి సాకుడు చేపలేనండి. ఎక్కడో సంథింగ్ వీళ్ళు తెచ్చుకున్నారు. మనం ఇంకా అర్థం చేసుకోండి ఎక్కడ తెచ్చుకున్నారో, వాళ్ళు కొంచెం సంథింగ్ ఫ్యామిలీ అనమాట. నేనైతే ఇంకా అలాగే అనుకుంటున్నాను. ఇంకా డిసైడ్ అయ్యాను ఇంకా వీళ్ళ దగ్గర తీసుకోకూడదని. నేను 100 రూపాయలు పెట్టి మామూలుగా చిన్న చిన్న చేపలు తీసుకున్నా కానీ చాలా హెల్తీగా అట్లా ఉంటాయి అన్నమాట చేపలు. ఫస్ట్ నేను ఆల్మోస్ట్ వాళ్ళు చేపలు ఇలా చాకుతున్నారనే కెమికల్స్లో పెట్టేసి చాకేసి ఇలా చేస్తున్నారని నేను తినటం మానేశాను. ఆల్మోస్ట్ వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి తీసుకోవట్లేదు అనమాట. నాకేంటంటే చాకుడు చేపల్లో వీళ్ళు ఇదేంటి కోడి వ్యర్థాలు ఇవన్నీ వేస్తున్నారండి. ఇవన్నీ తెలిసిన తర్వాత నేను తినటం మానేశాను. చిన్న చేపలు మా పిల్లలకు పెడుతున్నాను అనమాట. ఆల్మోస్ట్ వాళ్ళు వీళ్ళు తెచ్చిన చేపలు భలే దెబ్బ కొట్టాయండి. నేను తినదలుచుకోలేదు. తర్వాత మా కొలీగ్ అయితే ఈరోజు తీసుకెళ్ళాను అనమాట. ఒక చేప తినిన తర్వాత తను కూడా నేను ఇంకా తీసుకోకు మా అక్కడ అని చెప్పనింది. ఇంకా నేనైతే అదే ఫాలో అవుతున్నానండి. ఇప్పటికి కూడా కొంచెం బాగాలేదనమాట. అసలు ఏంటో గొంతులోనే ఉన్నట్టుగా అలా ఉంది. నేనేంటంటే చేప ఫాల్ట్ అయితే ఎంత నీసు వాసన వచ్చినా కానీ సరే నీసు వాసన ఉందిలే అనుకోవచ్చు, కానీ టోటల్ చేపే ఫాల్ట్ అయితే ఓ my God అసలు నాకైతే భయంకరంగా ఉందన్నమాట. ఇంకా ఇప్పుడు కూడా కొంచెం అంటే ఇది నేను ఈరోజు మండే రోజు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇది పెట్టడానికి కూడా నాకు సాధ్యం కాలేదు. పని కూడా నిజం చెప్పాలంటే వంట రూమ్లో పని కూడా వదిలేసాను అనమాట. నేను Sunday రోజు ఆఫ్టర్నూన్ మొదలుపెట్టిన పని ఇంకా కొన్ని సర్దటం కూడా ఆపేసానండి. ఆపేసి ఇంకా నేను మండే రోజు అంటే ఈరోజు మార్నింగ్ లేచి కొన్ని సర్దాను అనమాట. అలా అయిపోయింది, నా వల్ల అస్సలు కాలేదు. ఇదిగో అంటే నేనైతే నైట్ కూడా అంటే Sunday నైట్ కూడా అసలు తినలేదు, ఏం తినలేదు. పిల్లలకైతే అన్నం ఉండింది కొంచెం, తర్వాత దోశ మా విక్కీకి దోశ పెట్టేసి ఇంకా మా లక్కీ అయితే అన్నం కొంచెం ఉంటే వాడికి పెట్టేస్తాను. నేనైతే టోటల్గా అయితే అసలు ఏమి తినలేదు, అలాగే పడుకుండిపోయాను అనమాట. అంత దెబ్బ కొట్టిందండి. మీరు కూడా కేర్ఫుల్గా ఉండండి ఇంకా చేపల విషయంలో అయితే. కానీ కొంతమందికి అయితే తప్పదనమాట, ఆ సాకిన చేపలు తినాలి. మాకంటే కొంచెం సముద్రం దగ్గరగా అలా ఉంటుంది కాబట్టి మేమంటే కొంచెం ఫ్రెష్ తీసుకుంటాము. ఇంకా ఇలా లేని వాళ్ళు ఇంకా తప్పదు కదండి పాపము, ఇంకా ఏదో ఒకటి చేపలు తీసుకొని తింటారు. ఇదండి ఇక్కడైతే ఈ ప్లేట్లు మీరు నమ్మరు కదా, నేను ఎప్పుడు పగిలిపోతాయంటే. ఇది నిజం చెప్పాలంటే అసలు నేను వాడను కూడా వాడలేదు అనమాట ఈ ప్లేట్లని. ఇంకా ఇదిగోండి ఇలాగైతే పగిలిపోయాయి అనమాట. ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి, పిల్లల కోసం వీడియో అయితే చూడండి. నేనైతే చెప్పచ్చో చెప్పకూడదు, చాలా మంది ఏంటంటే యూట్యూబ్లో క్లిక్ అయిన వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళ తమ్ముళ్ళనో వాళ్ళ అక్కలనో వీళ్ళందరినీ తెచ్చి పెడతారు కదా, వీళ్ళ వీడియోస్ అయితే చూస్తున్నారండి. మా వీడియోస్ కూడా కొంచెం చూడండి, రిక్వెస్ట్ అండి.
ఇంకా అలా అలాగా మమ్మల్ని కూడా కొంచెం గమనించుకోండి. ఇంకా ఒకసారి వాళ్ళు క్లిక్ అయ్యారనుకోండి, ఇంకా వాళ్ళ వాళ్ళే క్లిక్ అవుతున్నారు. మా లాంటి వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. పిల్లల కోసం అయితే మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇంకా ఇలా అనమాట, అలా జరిగిందనమాట నాకు ఆ చేపలు తినటం వల్ల ఫస్ట్ టైం అనమాట నేను ఫేస్ చేయటం ఇలాగా. మామూలుగా అయితే వేడి చేసి ఏదో ఒక్కోసారి మోషన్స్ అవటమో అలా అవుతుంది, కానీ ఇలా ఉండడం మాత్రం ఇదే ఫస్ట్ టైం అండి నాకైతే. ఇంకా వెళ్ళేసి తినకుండా అలాగే పడుకున్నాను అనమాట. ఇక్కడేమో పేపర్స్ అయితే మార్చేస్తున్నాను, ఎందుకంటే ఒక్కోసారి అంట్లు పెడతాం కదా, అలాంటప్పుడు ఏంటంటే వాటర్ పడి ఆ పేపర్స్ కూడా కొంచెం ఇదిగా ఉంటాయి. ఇంకా తర్వాత వంట రూమ్లో కప్స్ అవన్నీ పెడతాను కదండి, అవి కూడా అయితే తీసేసారన్నమాట. అక్కడి నుంచి తీసేసి హాల్లో టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ మీద అయితే పెట్టేసాను. యాక్చువల్గా హాల్లో టేబుల్ అయితే మేము ఫుడ్ అవి పెట్టుకోవడానికి కానీ పెట్టాం, కానీ ఇంకా మా విక్కీ గాడు కొంచెం కాదు, ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫస్ట్ క్లాస్కో సెకండ్ క్లాస్కో వెళ్ళినప్పుడు అప్పుడు పెట్టుకుంటాను అనమాట. అప్పుడు దాకా మనకు ఆ టేబుల్ మీద పెట్టడం కుదరదు, ఎందుకంటే వాడు ఖచ్చితంగా కదిలిస్తాడు. ఇప్పుడు ఈ పెట్టిన దానికే కదిలిస్తూ ఉన్నాడు అనమాట. అలా ఉంటుంది వాడితోటి, అందువల్ల నేను పెట్టదలుచుకోవట్లేదు. ఇక్కడేమో మళ్ళీ ఇంకో ప్లాన్ కూడా వచ్చింది నాకు. బయట టేబుల్ చూసారు ఎలా ఉందో, దాని మీద పెట్టాలండి. ఇంకా ఇదేమంటే దీన్ని ఇటు తిప్పి అటు తిప్పి మళ్ళీ ఏదో ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్లోనే పెట్టాను అనమాట. దీంట్లో ఏంటంటే ఆ పప్పులు అవి వేసుకుంటాను కదా, ఆ పప్పు డబ్బాలన్నీ ఇటు సైడ్ పెట్టేద్దాంలే అని చెప్పి అనేసి దీన్ని అయితే కొంచెం Clean చేస్తున్నాను. పేపర్లు అవన్నీ వేసేద్దాంలే అని చెప్పి అనేసి ఇంకా ఈ పేపర్లు కూడా అయితే వాటికి సరిపోయేటట్టుగా చూసుకొని ఇలా వేస్తున్నాను అనమాట. ఎందుకంటే స్టవ్ ఉంది కదా, స్టవ్ కొంచెం దగ్గరగా ఉంటాయి అనమాట, అందువల్ల నేను ఇలా వేస్తున్నాను. ఈరోజు కాదు, నిన్న ఒక బ్రదర్ అయితే అడిగారు అనమాట, తమ్నైల్ పెట్టారు కదండి, అంటే అక్రమ సంబంధాల గురించి అని తమ్నైల్ మీ వారి గురించి అని అంటారు, మా వారి గురించి అని కాదు. ఆల్మోస్ట్ వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా మంది అలాగే ఉన్నారు కదండి, వీళ్ళ గురించి కొంచెం అలా అనమాట చెప్తున్నాను, అంతేకాని ఎవరిని ఉద్దేశించి కాదండి. ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్స్ మాత్రమే నేను చెప్తున్నాను అనమాట, అంతకు మించి ఇంకేం లేదండి. ఒకరి గురించి చెప్పాల్సినంత అవసరం నాకు లేదు. ఇంకా అలాగా నేను చూసిన సిచ్యువేషన్స్ గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే చూసారు కదా ఎలాగుందో మా వంట రూము. నేను చెప్పాను కదండి ఇంకా చేపల వల్ల ఇలా అయిందని చెప్పాను. ఇదిగో ఎక్కడొక్కడ వదిలేసాను అనమాట. ఇక్కడ కూడా పేపర్స్ కొన్ని వరకు మార్చాను, తర్వాత పేపర్స్ కూడా అన్ని మార్చేసానులేండి. మార్చిన తర్వాత ఇంకా నేను పిల్లలకైతే ఒకరికైతే దోశ వేసి ఇచ్చాను, ఒకరికైతే అన్నం తినేసారనమాట. ఇద్దండి ఇవన్నీ అయితే సర్దుకోవాలి, అస్సలు వల్ల కావట్లేదండి. ఫుడ్ కూడా తినకుండా పడుకున్నానంటే ఇంకా మీరే ఆలోచించండి, అంత ఘోరంగా అయిపోయింది అనమాట నా హెల్త్ అయితే.
ఇంకా ఇక్కడేమో ఈ టేబుల్ అని చెప్పాను కదా, ఈ టేబుల్ కూడా కొంచెం ఓపిక చేసుకొని ఈ టేబుల్ కూడా అయితే సర్దుతున్నాను అనమాట. అప్పటికే కొంచెం తేడాగానే ఉంది నాకైతే ఆ చేపల వల్ల టోటల్గా చెప్పాలంటే. ఇదిగోండి ఇవన్నీ అయితే ఇక్కడ నుంచి తీసేస్తున్నాను. ఈ బ్యాగు, ఆ తర్వాత పిల్లలు ఇంకెట్లా ఇక్కడ అన్ని ఎట్లా అంటే అట్లా చెత్త చెత్తగా పెట్టేస్తారంట మా పిల్లలైతే. ఇంకా దీని మీద చూసారు ఎంత డస్ట్. తేనె అయితే నేను మొన్న తెచ్చుకున్నానండి, 1+1 ఆఫర్ 140 రూపీస్ అంట. ఇంకా అదే తెచ్చుకున్నాను. తేనె తెచ్చుకొని ఇంకా నేను ఒక 4 డేస్ అయితే లీవ్ పెడుతున్నాను అనమాట. అప్పుడు కొంచెం దాంతో ప్రయోగాలు అంటే ప్రయోగాలు ఏం లేదు, డ్రై ఫ్రూట్స్లో తేనె వేసుకుంటాం కదా, అది ప్రిపేర్ చేసుకుందాంలే అని చెప్పని హనీ అయితే తెచ్చానమాట. అంతకుముందు నాకైతే ఒరిజినల్ హనీ అండి, మా దగ్గర మా పేషెంట్స్ వస్తుంటారు కదా, ఒక అతను అయితే తెచ్చిచ్చాడు నాకు. అప్పుడైతే నేను చేశాను అనమాట అలాగా డ్రై ఫ్రూట్స్ తోటి. ఇంక ఇక్కడ అన్ని అయితే ఇవాళ బొమ్మలు అవన్నీ తీసేరా అని చెప్తున్నాను. ఇంక చెత్త మొత్తం అయితే తీసేస్తున్నాను. ఎంతైనా సర్దనివ్వండి, పిల్లల ముందైతే అస్సలు ఇది కాదనమాట, అలా ఉంటుంది. ఇంక ఇదిగో ఇవన్నీ తీసేసానండి. తీసేసి ఇదైతే కొంచెం Clean చేస్తున్నాను. దీనిపైన ఏంటంటే వాల్ పేపర్ కూడా అంటించాను నేను. అంతకు ముందు ఇది ప్లైవుడ్ కదా, వాటర్ పడినా కానీ పైకి లేచిపోతుందేమోలే అని చెప్పని ముందు జాగ్రత్తగా ఇలా అయితే అంటించేసాను అనమాట. ఇంకా ఇక్కడేమో నేను బెడ్షీట్ అయితే అది సరిగా కనిపించట్లేదు అనమాట. ఇంకా దానికోసం అయితే వెళ్ళేసి దాన్ని అయితే సెర్చ్ చేస్తున్నాను. అలా ఉందనమాట నా సిచ్యువేషన్ అయితే. వాడు ఇంకా 4 రోజులు అయితే లీవ్ పెడుతున్నానండి. ఇవన్నీ అయితే సర్దాలన్నమాట కొంచెం. ఇదో ఈ బెడ్షీట్ కోసం అయితే ఎంతసేపు చూసానమాట. ఇది కొన్నాను కానీ ఇలాంటి బెడ్షీట్ ఇది ఇంకోటి కొన్నాను, చూడటానికి భలే అట్రాక్టివ్ ఉంది కానీ టెరికాటన్ అనమాట. కాస్ట్ కూడా కొంచెం తక్కువే, కొన్ని కూడా ఎన్ని సంవత్సరాలు నా 3-2 సంవత్సరాలు ఏమవుతుంది చినిగిపోయింది. ఇంకా సరేలే వాషింగ్ మిషన్లో వేయగానే ఇది ఇంకో 2 బెడ్షీట్లు ఎందుకు చినిగిపోయినా అర్థమే కాలేదండి. 2 బెడ్షీట్లు అయితే చినిగిపోయినాయి అనమాట. ఆ 2 బెడ్షీట్లని ఇంకా దీని మీద టేబుల్ మీద అయితే వాడుతున్నాను. ఇద్దండి ఇలాగైతే వేసేసాను అనమాట. ఇలా వేసేసి వంట రూమ్లో చెప్పాను కదా, వంట రూమ్లో టీ కప్స్ అలాగే కొన్ని స్పూన్లు అవన్నీ ఇక్కడ పెట్టేద్దాం. మాకేంటంటే స్పూన్లు ఎక్కువ అండి క్యారేజ్ బాక్సెస్లోకి పిల్లలకి ఇవ్వడానికి వీటన్నిటిలోకి, అందువల్ల అవన్నీ కొంచెం ఎక్స్ట్రాగా అలాగ ఉంటే వాటన్నిటిని తీసేసి ఇదిగో ఈ టేబుల్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇగో టీ కప్స్ ఇవన్నీ. అలాగే స్పూన్లు కూడా ఏంటంటే మేము స్పూన్లు ఎక్కువ దేంట్లో కంటే క్యారేజెస్లోకి వాటిలోకి వాడుకుంటాం అనమాట. తర్వాత పిల్లలు కూడా అయితే అసలుకి ఎందుకు వాడతారో అర్థం కాదు, కానీ స్పూన్లు అయితే పడిపోయి ఉంటాయి అనమాట షింక్ నిండా కడగడానికి అలా ఉంటుంది. ఇదిగోండి టేబుల్ అయితే ఇలా సర్దేశాను అనమాట. ఇదైతే ఈ రోజుదేనండి, ఇది డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నేను సర్దినవి ఇలా షూట్ చేశాను మీకోసం అని చెప్పని. ఇదిగోండి ఇలాగ డబ్బాలు అయితే పెట్టేశాను. ఇంకా అలాగే వంట రూమ్ టోటల్గా అయితే ఇలా సర్దుకున్నాను అనమాట. అంట్లు కూడా మార్నింగ్ అయితే తోమేశానండి.
టోటల్గా అయితే మా వంటరూమ్ అయితే ఇలాగొచ్చింది. స్పేస్ కూడా అక్కడ ఉంది కదా, ఇంకా అక్కడైతే నేను అన్నము అవి పెట్టుకోవడానికి స్టాండ్లు అవి పెట్టాను ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ పక్కన అయితే. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ చాలా చాలా thank you so much. Like ఇవ్వండి.